శ్రీ వి ఏకే. రంగారావు గారి - ఆలాపన పన్నెండవ భాగం ఏడు మూడు ఇరవై ఐదు డెబ్భై నాలుగవ శీర్షిక మగువ చేదోడుతో మనుష్యుడిల మహానుభావుడే. ఆ ఇద్దరు ఎవరో చెప్తారు, ముందు ఫోటో చూడ. శివరాత్రికి కొందరు స్నేహితులతో నేను గుప్తేశ్వరం, ఒరిస్సాలో జయపురానికి యాభై రెండు కిలోమీటర్ల దూరంలో ఉన్న ఊరికి వెళ్ళా. చాలా దూరం కాలం తర్వాత చిరకాల స్నేహితులు, మేమతన్ని ముద్దుగా పిచ్చి బాబని పిలుచుకుంటాం. శివసతీపురం వాస్తవ్యులైన మాతో వచ్చి తాను తీయబోయే సీరియల్ దాని పేరు చదువుకున్నాడి కంటే డాష్ డాష్ అని నన్ను పాట రాయమని అడిగి అప్పటికప్పుడు వ్రాయించుకున్నా. అడ్వాన్స్గా చేతిలో ఉన్న కొబ్బరి ముక్క ఇచ్చా. శివప్రసాదమని కాదు నేను ఒప్పుకోవడం, అతను నాకంటే పన్నెండేళ్లు చిన్నవాడైన రసికుడు, రసజ్ఞుడు, బహుమతులు పొందిన నాటకాల రాయు, నాకంటే నలభై ఆకులెక్కువ తెలిసినవాడు కావచ్చు. అతను ఉత్తరాలు వ్రాస్తే పచ్చి బూతుల్లా ఉంటాయి, కానీ ఆలోచిస్తే వేదాంతం నీతు. ఇక ఆ పాట మరచితివో మనోరమణ చిరునవ్వుల చెలిమిని చేసిన బాసలని కల్లలాయి కనిన కలలు తెల్లవాయి నీ మా తెల్లనాయి నీ మాయలు కలికి వెన్నెల గండుతనము కలత చేసే కన్నెతనం మల్లె పువ్వు పాన్పు పైన మరుశరమై మనసు దూసి సిరిగంధము సెగచందం మరల మరల పొగిలే మదిని పచ్చ కపుర పరిమళాలు చిచ్చు చేసే చిలక మడు నీవు లేని రాత్రిరే శివరాత్రి నిజము సుమ్ము. దీనికి మా ఇద్దరికీ చేరువ చెలిమికాడైన సాలూరు కబీర్ షా కబీర్ షా గారు శివరంజనిలోనూ శంకరాభరణంలోగంలోనూ వరుస చేస్తారు. నా పేరు మార్చి కారణం ఎవరు ఆ ఆలాపన పాపులారిటీని వాడుకున్నట్టు అనుకోకూడదు. మెడ పూర్వతం మెడపోత్రం వరదరాజులు అని వేస్తారట పేరు. ఈ ఉదయం బెలగాంలో రికార్డింగ్. వారు వారి మిత్రుడైన శ్రీ నారాయణరావు వీరిద్దరూ జయపురం అడవుల్లో వన సంరక్షణ చేస్తూ ఉండగా ఫోటోలు తీశాను. పాడతారట వారు. కానీకి కూడా కొరగారు అన్న పల్లవి థీమ్ సాంగ్కి స్థిరపరిచారు. పిచ్చిబాబు గారి అడిగితే పెద్ద పెద్ద వాడే వ్రాసేవాడు. కానీ నన్ను ముసలి వయస్సులో ప్రోత్సహించడం కేవలం వారి మంచితనం. తగిన వారందరికీ ఈనాటి ప్రత్యేక శుభాకాంక్ష. పాత దేవదాసు పంతొమ్మిది యాభై మూడులో పాటలపై మీకున్న ప్రేమే మీ చేత ఇటువంటి కార్డు రాయించింది. మీ ప్రేమకు నిజాయితీకి జోహార్. మీకు ఒక చక్కని బహుమతి పోస్టులో పంపుతున్నా, స్వీకరించి నా కృతజ్ఞతను గ్రహించగలరు అని ఎవరో మిత్రుడికి రాశారు. అలాగే సాహిత్యరత్న హిందీ ఆంధ్రోపాధ్యాయులు డి శ్రీధరాచార్య ఆసిఫాబాద్ నాకు పోస్టులో తవ్వెడు బంగారం పంపించారు. ఇన్కమ్ ట్యాక్స్ వాళ్లకు అవసరం లేని బంగారం. పంతొమ్మిది ముప్పై ప్రాంతాలు ప్రచురింపబడిన చిన్న పుస్తకం వస్తు ఆనాటి గ్రామ్ఫోన్ రికార్డులపై వచ్చిన సాహిత్యం. మచ్చుకొక అత్త పేరు అటుకుల చాట, మామ పేరు మంచంకు. అత్త పేరు అటుకుల చేట, మామ పేరు మంచంకు. నా పేరు చిలకల కొలికి, పెళ్లి కొడుకు సుబ్బం భొట్లు. చక్కని అత్తమ్మగారికి జయమంగళం. మొగిలి పూల ఇల్లు కట్టి మల్లెపూల మంచం వేసి, మంచి తోడు లేకపోతే మంచం ఎక్క మనసు రాదు. కూటములో గూటములో గోడ కింద కుక్కలు రెండు పిల్లలు పెడితే కొడుకు పుట్టినడుచు మరిది పుత్రో పుత్రోత్సాహం చేయించ. చక్కని మామ మరిది గారికి జయమంగళం. ఈ పుస్తకంలో త్యాగరాజ రామదాస కీర్తనలు, తరంగానాలు, అష్టరంగాలు, అష్టపదులు, కర్ణామృత కృష్ణ కర్ణామృత శ్లోకాలు, జావళీలు ఉన్న ఆ హాస్యం పాటలే నన్ను మళ్ళీ ఐదారేళ్ల చిరుప్రాయానికి తీసుకువెళ్ళి. పై పాట పాడింది మిస్ వనజాక్షి, మద్రాస్, తేలప్రోల్ జమీందారు కూతురు శ్రీమతి జి ప్రసన్న, లక్ష్మీ ప్రసన్న శ్రీనివాస్. ఒకప్పుడు నూజివీడు, ఇప్పుడు తపాలపురం, హైదరాబాద్. ఈమె పాడిన హాస్య గేయాలంటే నాకెంతో ఇష్టం. వనజాక్షి శ్రద్ధ కర్ణాటక సంగీతం ఇలా ఇంత రంజుగా రికార్డునిచ్చింది.
చదువుకున్న వాళ్ళ రచన కష్టపడి చదవ. దేవులపల్లి కృష్ణశాస్త్రి కృతులు, భావచిత్రాలు. ఆలాపన పాఠకులందరికీ ఉగాది శుభాకాంక్ష. డెబ్భై ఐదవ శీర్షిక. సంగీత సాహిత్యాలు, సాము గరడీలు, ఆటపాటలు, చదువు, సంస్కారాలు అన్నీ కావాల్సినవే. కానీ వీటికంటే ముఖ్యం సహనం, సామరస్యం. గుడ్డ, కొంప, తిండి, తీర్థం, రంగు, రుచి, వాసన లేని ఆ ఆ రుచిర్మయుడు వీటిని మనకందరికీ ఈ చిత్రభామలో చిత్రభానులో ప్రసాదించి మన కృతజ్ఞతా ప్రణామాలు అందుకోవాలని నా కాంక్ష. ఉగాదికి శుభవార్త. బాలాంతరపు రజనీకాంతరావు ఇంత వాడని నాలాంటి వాళ్ళకి నిరూపించిన రచన ఆంధ్ర వాగ్గేయకార చరిత్ర తిరిగి దొరుకుతోంది. పొట్టి శ్రీరాములు విశ్వవిద్యాలయం రెండు సంపుటాలలో మొదటి ఐదు వందల పేజీలు వంద రూపాయలు, రెండవది మూడు వందల అరవై మూడు పేజీలు ఎనభై రూపాయలు. అదన అందంగా ముద్రించి మీ దగ్గర పుస్తక విక్రేత తెప్పించలేకపోతే డైరెక్టర్ ప్రచురణ విభాగం, లలిత కళాక్షేత్రం, పబ్లిక్ గార్డెన్స్, హైదరాబాద్ ఐదు లక్షల నాలుగు పేర వ్రాయండి. నేరుగా రుజువు పత్రాలతో వెళ్ళిన విద్యార్థులకు సగం ఖరీదుకే ఇస్తున్నారు. ఈ పుస్తకాన్ని సమగ్రంగా పరిశీలించి నిగ్గు తేల్చే స్తోమత నాకు లేదు. కానీ ఒక్క మాట గుండె మీద చెయ్యి చేసుకొని చెప్పగల, ఈ పుస్తకం ఆయన వ్రాయకపోతే మన వాగ్గేయకారుల గురించి మన జ్ఞానం ఇంకా పద్దెనిమిదవ శతాబ్దంలోనే ఉండేది. వాగ్గేయకారుడిగా రజనికున్న స్థానం మహత్తరం, గొప్ప. ఆంధ్ర వాగ్గేయకార చరిత్రకున్న పరిధి దానికి వేయింతలు. ఈ జన్మలో కవిగా, సంగీతకర్తగా తాను రాణిస్తూ తాను అధ్యయనం చేసిన సంగీత సాహిత్యాలు వాటి చరిత్ర మధించి రాబోయే తరాలు అందించిన ఐశ్వర్య అమృతం. నాలాంటి వాడు అంటే గత యాభై ఏళ్ళు ఆ పుస్తకాన్ని చేతబట్టి విమర్శకులుగా చలామణి అవుతున్నవాడు. దాంట్లో ఉన్న ఒకటో రెండో విషయాలు ఖండించవచ్చు, కొన్ని అభిప్రాయాలతో విభేదించ. అయితే ఇవి సూర్యునిలో సన్ స్పాట్ సన్ స్పాట్స్ లాంటి అవి ఉండటం నిజమైనా దానివల్ల సూర్యుడు ఇచ్చే వెలుగు వేడి తగ్గేదేం లేదు.
సంగీత సాహిత్య రాజ్య మార్గాలు వీధుల్లో సందుల్లో రజని భరతే రాత్రి వై రశ్మి వైరి రశ్మి నిశితము నిర్ణయాత్మకము. కొత్త ఏడాదికి మీకైనా మీకు కావలసిన మరొకరికైనా ఇచ్చుకోదగిన కానుక, మీ సంతతికి మీరు వదిలిపెట్టగలిగిన స్థిరమైన సిరి. తెరచియుంచేవు సుమా పొరబడి నీ హృదయం బిరబిర ఏ సుందరియో చొరబడితే ప్రమాదం. పూల వాకిళ్ళ తుమ్మెదలు పొంచి ముసిరే వేళ, నేలపై దిగి అప్సరలు లీలగా తిరిగే వేళ, ఆదమరచి నిదరోయిన హాయి కలలో మునిగిన ఆపద సుమా. కన్నుదోయి నల్ల కలువగా విసక నల్ల కలువలుగా వికనిపించు ప్రాయము నీ, సన్నజాజి పువ్వు నవ్వులన్నీ అనిపించు భావన నీ, చీర చెరగు గుసగుసమన్నా కాలి ఎండల సలివిన్న చిక్కుడు సుమ్మా.
అది చల్లగా కొండతో బాధ అయిపోతుంది మా అమ్మగారు మాకు.
ధనవంతులు గుణవంతులు అనే సినిమాలో పంతొమ్మిది డెబ్భై నాలుగులో దేవులపల్లి కృష్ణశాస్త్రి గారి రచన.
కొండతో బాధ అయిపోతుంది.
దీనికి నేను విననే లేదు, కానీ గోరింటలో ఓరియంటల్ లాంగ్మెన్ పంతొమ్మిది తొంభై ఆరు చూసి మనసు పారేసుకొను. దీనికి సంగీత స్వరాలెవరువో ఎటువంటివో పాఠకులు చెప్పగలరా?
చల్లగా చల్లగా అంటే అనిపించట్లే, చల్లటి గాలి ఓ తిరిగినప్పుడు కాదు.
కార్డులే.
ఇప్పుడు అప్పుడు అసలు ఇప్పుడు ఏం లేకుండా ఊరికి నొప్పి వచ్చేస్తుంది.
అప్పుడు చలిగాలి ఇది.
ఇప్పుడు నొప్పి వచ్చేస్తుంది.
ఇంత కూర్చోలేకపోతాం.
రాత్రి నేను ఒకటే బాధ, అసలు నిద్ర లేదు.
లవంగ నూనె దొరుకుతుంది, అది పంటి మీద పెట్టి తగ్గుతుంది.
నవంగి మొగ్గ పెట్టమన్నారు. నవంగి
ముక్క అంటే ముక్క పెడితే నువ్వు పట్టి పంట కింద పెట్టుకోవాలిట. పెట్టి కదా లవంగ నూనె
డాక్టర్ పి శర్వాణి వ్రాసిన దేవుప దేవులపల్లి కృష్ణశాస్త్రి కృతులు భావచిత్ర రెండు వేల ఒకటి.
యునాని వాడు కొంచెం అది దూదిలో కలిపి పంట మీద పెట్టేస్తే
చచ్చిపోతా పురుగు.
పురుగు కావాల్సింది బాబా.
కొంతమంది చదువుకున్న వాళ్ళకి ప్రజలు ఆనందించే పాపులర్ కళలంటే చిన్నచూపు.
పురుగులు ఉండవు, ఏమీ ఉండవు. అదొక భ్రమ. వాటిలో తేడా వచ్చి
అది ఈ రచయిత్రులో శ్రీ వెంకటేశ్వర విద్యాలయం విశ్వవిద్యాలయం నుంచి పిహెచ్డి కొట్టవచ్చినట్లు కనపడు.
పూర్వం పులి గులగలు గులగలు ఎలాగ ఏమిటయ్యా అంటే ఆ చీము పెట్టి చచ్చిపోతాం.
ఈమె మల్లీశ్వరి నలభై ఏళ్ళు విడువ విడుదలయ్యిందని అన్నారు.
అట్టగే అనేవాడు.
కాదు, యాభై ఒకటి.
మందులు
మల్లీశ్వరి సినిమా స్క్రిప్టు విప్రనారాయణ కొత్త కోవెల అతిథిశాల అచ్చు కాలేదు అన్నారు.
ఇక్కడ కాబట్టి ఇక్కడ మధ్యలో
నాకు ఈ పక్కన ముందే ముందే ముందు కూడా ఒకటి పోయింది, ఈ పక్కన పోయింది. అన్నం తింటుంటే బయటకు వస్తుంది.
ఆ తొందర
అవన్నీ ప్రచురించబడినవి పంతొమ్మిది తొంభై నాలుగు నుంచి తొంభై ఐదు తొమ్మిది లోపల.
కొడుకు అంటున్నాడు.
ఈ పుస్తకానికి ఉపోద్ఘాతం, విషయ సూచిక రెండూ లేవు. దీనివల్ల వ్రాత ప్రతి ఎప్పుడు తయారు చేయబడిందో, పుస్తకంలో ఏ ఏ విషయాలు ఎక్కడెక్కడ ఉన్నాయో తెలుసుకునే మార్గం లేదు. చెట్టు సంపెంగ వాసన దాని వృక్షశాస్త్రనామం చెప్పడంతో ఎంత తెలుస్తుందో, దేవులపల్లి సాహిత్యం సువాసన ఈ పుస్తకం చదివితే అంతే తెలుస్తుంది. దేవులపల్లి వంశవృక్షం చాలా మటు జనన మరణాల సంవత్సరాలు లేకుండా ఇవ్వబడి దేవులపల్లి రచన పూర్తి పట్టికంటూ కూడా ఉంది. ముందు ఎత్తి చూపబడిన వాటి దృష్ట్యా ఈ రెండు ఎంతవరకు నమ్మవచ్చో నాకు లేదు. మల్లీశ్వరిని రాణివాసానికి పంపిస్తూ పోయిరావే తల్లి అని ముత్తైదువులు పాడతారు. విన్నారా జనులారా అన్నది లవకుశ సినిమాలోదని ఈ రచయిత్రి అన్నారు. మాలాంటి చదువు కొనని వాళ్ళకి ఆ పాట నా ఇల్లు యాభై మూడులోదని తెలుసు. దేవులపల్లి ఎయిరా సైసైరగెడ వంటి జానపద గీతాలు వ్రాశారు. నాలుగైదు సరోజినీ నాయుడు ఆంగ్ల పద్యాలు అతి పేలవంగా కూడా తర్జుమా చేశారు. వీటి ప్రసక్తి లేదు. రచయిత్రికి ఇవి తెలియలేదనుకోవాలా, ఉద్దేశపూర్వకంగా ఉపేక్షించారో తెలియదు. డెబ్భై ఆరు ప్రభాత చిత్రాలు చిత్రకళకు ప్రభాత కిరణాలు. హైదరాబాద్ ఫిలిం క్లబ్ వారి ఇరవై నుంచి ఇరవై తొమ్మిది వరకు సికింద్రాబాద్ హరిహర కళాభవన్లో వి శాంతారాం ఫిలిం ఫెస్టివల్ జరుపుతున్నారు. వివరాలకు ఫోన్ నంబర్ ఇచ్చారు. మూడు ప్రభాత చిత్రాలు, ఆరు రాజ్య కమల్ కళామందిర్ వారి వి శాంతారాం గురించి portrait of the of a pioneer English documentary ప్రదర్శించి. ఇవన్నీ థియేటర్లో చూడగలగటం మహాభాగ్యం. కొంత బూతు, కొన్ని ఫైట్లు, తడుస్తూ పాడే దుయట్లు, చివరి రెండు నిమిషాల్లో నీతి ఒక సినిమాలో ఉంటే చాలనుకునేవాళ్ళ సినిమాలు అనవసరం. ఇవి వినోదంతో పాటు నేర్చుకోవాల్సిన సంగతి. శృంగారంతో పాటు నీతి, చక్కని ఆట పాట, వాడని కథాంశాలు, పసివాడని నాయిక నాయకుల సౌందర్యం. కాస్త బుర్ర ఉపయోగించి సినిమాలు చూసే వాళ్లకు పుష్కలంగా దొరుకుతాయి. ఈ సువర్ణావకాశం జార విలువ. ఎనభై రెండు చిత్రాలు తీసిన తీయించిన ఈ మహానుభావుడు ఎంతటి చరిత్రకారుడు, ఒకటి వదలక చూసి ప్రత్యక్షంగా తెలుసుకోండని మనకు చెప్పారు.
టూకీగా ఈ చిత్రాల గురించి మొదటి మూడు పూనా ప్రభాత్ స్టూడియోస్లో ప్రభాత్ ఫిలిం కంపెనీ శాంతారాం దర్శకత్వంలో నిర్మించబడి. దునియా న మానే హిందీ సినిమా పంతొమ్మిది ముప్పై ఏడు. ఈ చిత్రం మరాఠీలో కుంకు అనే పేరుతో వచ్చి. సంగీతం కేశవరావు భోలే, పాటలు మున్షి అజీజ్ హిందీ, శాంతారాం అఠవలే మరాఠీ. ఇందులో పన్నెండు పాటలు శాంతా ఆప్టే బాలనటులు వాసంతి పరశురాం పాడారు. చెప్పుకోదగిన విషయం లాంగ్ ఫెల్లో రాసిన ఆంగ్ల కవిత song of life in the world's broad field of battle battle అని మొదలు శాంతా ఆప్టే పాశ్చాత్య శైలిలో సొప్రానో అనే కంఠస్థాయిలో పాడటం సినిమాలో వచ్చి ప్రయోజ ప్రజలలో పాతుకుపోయిన మొదటి ఆరతి గీతం ఇందులో ఉంది. జయం అంటే గౌరీమయ్యి, జయ అంటే గౌరీమయ్యి శాంతా ఆప్టే. ఈ వరుసనే టివి రాజు are Balasaraswati దేవితో అంటా అంబా మంగళ గౌరిగా శ్రీ గౌరీ మహాత్మ్యం పంతొమ్మిది వందల యాభై ఆరులో పాడించి. పరశురాం పాడిన మన్ సాఫ్ తేరా హై యా నహీ పూచ్ లే జీసే, నీ హృదయం స్వచ్ఛంగా ఉందో లేదో నీ మనసునే అడుగు. అది కూడా ఎన్నో పిల్లల పాటలకు ఛాయా మాత్రం. వాసంతి పాడిన జాతీయ గీతం ఆహా భారత ప్యారీ హై ఓ జగత్ సే జగ్ సే న్యారి అన్నది. అలాంటి ఎన్నో గీతాలు సాహిత్యపు వరవడి. మూడు రెండో సినిమా ఆద్మీ హిందీ పంతొమ్మిది ముప్పై తొమ్మిది, మరాఠీలో మనూన్, సంగీతం మాస్టర్ కృష్ణారావు, కొలంబ్రికా, పాటలు మున్షి అజీజ్ హిందీ, అనంత కాణేకర్ మరాఠీ. ఈ చిత్రం తెలుగులో వచ్చిన కోడలు నచ్చింది పంతొమ్మిది యాభై తొమ్మిదిలో అతి పేలవంగా తయారైంది. చెప్పుకోదగ్గది మాస్టర్ వేణు సంగీతం మాత్రం. ఎన్నో భాషలలో చరణాలతో అంతకు ముందే పాటలు వచ్చి ఉండొచ్చు, కానీ ఆద్మీలో కిస్లియే కల్ కీ బాత్ అన్నదే ప్రజాదరణ పొందిన మొదటి పాట. ఆడి పాడి అలరించే వారకాంత శాంతా హుబ్లికర్ ఈ పాట తెలుగు మంచి గంధమైన మల్లె పువ్వైన. రచనా సంగీతం ప్రొఫెసర్ వెంపటి నాగభూషణ్. గుజరాత్, తమిళ, ఉర్దూ, వంగ, పంజాబీ, హిందీ భాషల్లో పాడి. ఆ తర్వాత శాంతారాం తన తీన్ బత్తీ చార్ రస్తా పంతొమ్మిది యాభై మూడులో కూడా ఈ పద్ధతి పాటలు వినిపించి. హిందీలో ఫిల్మిస్తాన్ షబ్నం పంతొమ్మిది నలభై తొమ్మిది, జెమినీ నిషాన్ నలభై తొమ్మిది చిత్రాలలో శంషాద్ బేగం పాడింది. అపూర్వ సహోదరుడు పంతొమ్మిది నలభై తొమ్మిది తెలుగు తమిళ భాషల్లో పి భానుమతి పాడింది ఇలాంటి గీతాలు. తెలుగులో అపూర్వ సహోదరులు, వచ్చిన కోడలు నచ్చిందికి ముందు మరో చిత్రంలో ఇలాంటి పలు భాషల పాటలున్నాయి. ఆ చిత్రం పేరు సంగీత దర్శకుడు చెప్పమని అడుగుతున్నారు ఆయన. న్యూ థియేటర్స్ వారు పంతొమ్మిది వందల యా ముప్పై ఐదులో దేవదాసు సినిమా తీస్తే ప్రేమ ఫలించకపోయినా జీవితం జీవించటానికే అని నిరూపించటానికి శాంతారాం ఈ చిత్రాన్ని తీశాడంట. లైఫ్ is for living ఈ చిత్రం ఇంగ్లీష్ పేరు. ఈ విషయాన్నే బలపరుస్తా. అంతకుముందు న్యూ థియేటర్స్ వారి చండీదాస్ పంతొమ్మిది ముప్పై ఐదు ప్రేమ్ నగర్ మా బనావూంగి ఘర్మై అన్న పాట ఈ వెక్కిరింత పాటకు మాతృక అన్నవాళ్ళు ఉన్నారు. అలాగే మూడో సినిమా పిజారి షజారి మరాఠీ పంతొమ్మిది నలభై ఒకటి హిందీలో పడోస్, సంగీతం మాస్టర్ కృష్ణారావు, పాటలు శాంతారాం అఠవలే, హిందీ పండిట్ సుదర్శ్. ఇందులో పాటలు పాడింది హీరో హీరోయిన్ చంద్రకాంత్ జయశ్రీ, బాలనటులు బాలక్రామ్ గోపాల్. ఇద్దరు పిల్లలు నాయికా నాయకులు చదరంగపు చెత్తుల్లో నిమగ్నమైన గాఢ స్నేహితులిద్దరి చుట్టూ తిరుగుతూ పాడిన కాకా అబ్బా చాలా ప్రజాదరణ పొందిన పాట. ప్రేమికుల వసంత గీతం హాసత్వ వసంత్ ఏవని రాధికా చతుర్బోలే భలే అందమైన వరుస. పాడటం సాధారణం. నిడుపైన ఒక నాట్య గీతం మరాఠీ పల్లవి గుర్తులేదు. హిందీలో కైసా ఛాయా హై చూస్తుంటే నాకు ఆడాలనిపించేది చిన్నతనంలో. ఇందులో ఉల్హాస్ కోరస్ డ్యాన్సు. ఉల్హాస్ అంటే ఎవరు? దో ఆంఖేలో ఒక ఖైదీ. నవరంగ్ యాభై తొమ్మిదిలో వచ్చిన పెద్ద అందులో పెద్ద జమీందార్. ముప్పై ఏళ్ల తరువాత ఉల్హాస్ మద్రాసులో షూటింగ్ కనిపిస్తే అతన్ని కలుసుకొని ఈ మాట చెప్తే ఎంత సిగ్గుపడిపోయాడు. కొద్దిపాటి చిత్రాల్లో హీరో వేసిన శాంతారాం పర్బత్ మే ఆప్నా డోలే బాంబే టాకీస్ బసంత్ నలభై మూడు. అతన్నందరూ విలన్గానే జ్ఞాపకం పెట్టుకో. అతను భగవాన్ లాగానే గోదాలు తర్ఫీదు పొందిన వస్తా.